Janata news app.
మీ వార్త మీ స్వేచ్ఛ.
మీద మీ వైఖరి తెలియజేయగలరు?
తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ విద్యావంతుడిగా మామిడి విజయ్ పర్యావరణ పరిరక్షణ జంతు సరీసృప పక్షి జీవ వైవిధ్య ప్రేమికుడిగా తెలంగాణ రాష్ట్రంలో కంచ గచ్చిబౌలి హెచ్ సి యు అటవీ భూమిని పర్యావరణ చట్టంలోకి అనుమతించాలి. Thick forest buffer area, core area, revenue పరిధి రూట్ మ్యాప్లను గుర్తించాలి. పర్యావరణ జంతు పక్షి సరీసృప అటవీ సంరక్షణ జీవ వైవిధ్య సామాజిక విశ్లేషకులు సామాజికవేత్త మామిడి విజయ్ ప్రభుత్వానికి మనవి. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి తెలంగాణ రాష్ట్రంలో రాజుల కాలం నాటి నుండి వేలాది లక్షలాది ఎకరాలను భూదానం కింద ఇచ్చి జీవ వైవిధ్యంలో ప్రధానంగా విద్యార్థులకు ఉమ్మడి మద్రాస్, ఉమ్మడి ఆంధ్ర, ప్రస్తుతం తెలంగాణలో విద్యార్థులకు సంబంధించిన భూముల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులు చదువుకోవడం కోసం పర్యావరణ సహితకంగా భూములను కాపాడాలి. ప్రభుత్వం పరిపాలన కోసం బడ్జెట్ లేదు అనే విధంగా డబ్బులను భూములు అమ్మి నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మి పరిపాలన చేస్తామంటే కుదరదు. దీనికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేలంలో హెచ్సియు పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూమిని పర్యావరణంలో భాగంగా అర్బన్ సిటీ అథారిటీలో స్వేచ్ఛ వాయువు మానసిక ఉల్లాసం కోసం ప్రకృతి జీవ వైవిధ్య వనంగా గుర్తించాలి. భారతదేశ ఎన్జిటి గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణ మహానగరంకు కాలుష్యం ఇబ్బందులు లేకుండా మరియు విద్యార్థిని విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో భవిష్యత్తు విద్యా వ్యవస్థను వన్యప్రాణుల చట్టం, హ్యూమన్ రైట్స్ అటవీ చట్టంలో ఐక్యరాజ్య సమితి ప్రపంచ వాతావరణ యూనియన్ న్యాయస్థానాల్లో సామాజిక స్పృహగా హెచ్సియు ప్రతి చెట్టును పుట్టను రాయిని రప్పను భూమిని జంతుజాలంను కాపాడాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకు ఐదు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి అంటే రెవెన్యూ పరిధిలోని ప్రభుత్వ భూములను మరియు గోదావరి వాగుల వంకలలోని ఇసుకను వేలం వేయండి, ఆదాయం సృష్టించండి, ప్రభుత్వాన్ని నడపండి. ప్రభుత్వానికి సామాజికవేత్త, పర్యావరణ ప్రేమికుడు, నిరుద్యోగి తెలంగాణ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థుల పక్షాన మరియు కంచ గచ్చిబౌలి హెచ్సియు అటవీ భూమి పరిరక్షణ విద్యార్థులదే అని మనవి చేస్తున్నాం.